KK కౌటిల్య కృష్ణుడు ఈయన సర్వే చేస్తే ఇంచుమించు 98% కరెక్ట్ అవుతుందని ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు నమ్ముతున్నాయి. ఎందుకంటే 2019లో ఆయన వైఎస్ జగన్ గెలుస్తాడు, దాదాపు 150 స్థానాల పైగానే గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని చెప్తే అప్పట్లో 151 వచ్చాయి వైసీపీకి ఆయన చెప్పినట్లుగా. దాన్ని చాలా మంది సర్వే వాళ్ళు కూడా హేళనగా మాట్లాడారు. కొన్ని సర్వేలు తప్పు పట్టాయి, కొన్ని సర్వేలు రకరకాల సర్వేలు చేశాయి, కానీ అవేమీ నిజం కాలేదు. KK చెప్పినటువంటి సర్వే నిజమైంది. 2024లో కూడా ఈసారి కూటమే గెలుస్తుంది, 160 స్థానాలకు పైగా గెలుస్తుంది. అలాగే పవన్ కళ్యాణ్ జనసేన పోటీ చేసినటువంటి ప్రతి స్థానం కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి, 100కి 100% అని కూడా చెప్పాడు. అది నిజమైంది. అలాగే కూటమి 164 పైగా వస్తాయంటే 164 వచ్చాయి. అంటే ఆ లెక్కన KK సర్వే చేస్తే ఎలా ఉంటుందో ఈ రెండు ఎన్నికలు కూడా తేల్చి చెప్పాయి. అందుకే ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో చేసినటువంటి KK సర్వేకి చాలా ప్రాధాన్యత ఏర్పడింది. ఇప్పుడు ఈయన చేసినటువంటి సర్వేలో బీఆర్ఎస్ కి 55%, కాంగ్రెస్ కి 34%, బీజేపీకి గతసారి వచ్చినటువంటి 25 ఓట్లు కూడా రాకపోవచ్చు, అందులో సగం ఓట్లు మాత్రమే వస్తాయి, అంటే 12 నుంచి 13 వేలు మాత్రమే వస్తాయి అని చెప్తున్నాడు. అలాగే ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ బహిరంగంగానే కాంగ్రెస్ కి మద్దతు ఇచ్చాడు. కాంగ్రెస్ కంటే నవీన్ కుమార్ యాదవ్ కి. నవీన్ కుమార్ యాదవ్ ఎవరంటే ఇంతకుముందు ఎంఐఎం లో కూడా ఇతను పనిచేశాడు పార్టీ తరఫున, అక్కడ కూడా ఆ పార్టీ కూడా చేరి పార్టీ తరఫున పోటీ చేసి తర్వాత మళ్ళీ కాంగ్రెస్ కి వచ్చాడు. అంతకుముందు బీఆర్ఎస్ లోనూ ఎక్కడ ఉన్నాడు. అలా రకరకాల పార్టీలు మారుతూ ఈ చిన్న శ్రీశైలం యాదవ్ కొడుకే నవీన్ కుమార్ యాదవ్. ఇతనికి ఇప్పుడు కుల ఓట్లు ఉన్నాయి, అలాగే మజ్లీస్ ఓట్లు కూడా ఉంటాయని భావిస్తున్నటువంటి కాంగ్రెస్ కి KK సర్వే ఇచ్చినటువంటి రిజల్ట్ ఒక విధంగా పెద్ద షాకే. ఎందుకంటే KK సర్వే అన్ని కూడా నిజాలు అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు 55% బీఆర్ఎస్ కి వస్తాయి. అలాగే ముస్లిం ఓట్లు అసదుద్దీన్ పట్టించుకోకుండా మొత్తం బీఆర్ఎస్ కే వేస్తారు. ఎందుకంటే బీఆర్ఎస్ కూడా సగం ముస్లింలకే సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఎక్కడ కూడా హిందువులకి సపోర్ట్ సపరేట్ గా చేయదు, అందులో పనిలో భాగంగా వెళ్ళిపోవడమే తప్ప ముస్లింలకి మాత్రం ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇస్తుంది. అందులోకి ఇప్పుడు మహమ్మద్ అలీ వీళ్ళందరికీ కూడా హోమ్ మినిస్టర్ ఇచ్చింది కదా, మొత్తం పాత బస్తీలో ఒక్కరికి కూడా కరెంట్ బిల్లు కానీ వాటర్ బిల్లు కానీ కట్టనివ్వకుండా దేశాన్ని దోచిపెట్టింది కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్కే ముస్లిం ఓట్లన్నీ కూడా పడే అవకాశాలు ఉన్నాయని ఈ సర్వే చెప్తుంది. దీనివల్ల ఇప్పుడు బీఆర్ఎస్ అయితే మంచి ఊపు మీద ఉంది. పైగా మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి ఆ సింపతి కూడా ఆయన భార్య సునీతి గారి మీద పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా చూసినా ఇప్పుడు KK సర్వే చేసినటువంటి రిజల్ట్ కూడా నిజమే కావచ్చు. పైగా అక్కడ బీఆర్ఎస్ యొక్క సీటే అది ముందు మాగంటి గోపీనాథ్ గారు, అన్నీ కూడా బీఆర్ఎస్కే కలిసి వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఒకవేళ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏదైనా జిమ్మిక్లు మ్యాజిక్లు చేయడము, లేకపోతే ఏదైనా ఒక పథకాలు ప్రవేశపెట్టడం, ఇప్పుడు అలాగే అజరుద్దీన్కి మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల నేపథ్యంలోనే ఈ యొక్క సీట్ని గెలవాలని. పైగా రేవంత్ రెడ్డి మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది. ఇక్కడ గనక ఓడిపోతే, ఈ నియోజకవర్గం కోల్పోతే కాంగ్రెస్ కి గట్టి దెబ్బ తగులుతుంది రాబోయే ఎన్నికల్లో అనేది కూడా ఇప్పుడు ఈ నియోజకవర్గం మీద అధిష్టానం కూడా దృష్టి పెట్టింది. అందుకే రేవంత్ రెడ్డికి ఇది ఒక తలకాయ నొప్పి నియోజకవర్గం. అందుకే ఎలాగైనా గెలవాలని ప్లాన్ చేస్తున్నాడు. ఎంత డబ్బైనా ఇచ్చేయండి, గెలవాలి. చివరికి పాకిస్తాన్ కూడా ఎలివేషన్ ఇచ్చాడు నిన్న. పాకిస్తాన్ ముడ్డు మీదంటే వచ్చిందట భారత్ మొన్న ఆపరేషన్ సింధూర్లో. బీజేపీ వాళ్ళని విమర్శించడం చేతకాక, రాజకీయ విమర్శలు చేయడం చేతకాని రేవంత్ రెడ్డి ఏమొచ్చేసి అక్కడ పాకిస్తాన్కి ఎలివేషన్ ఇచ్చాడు. ఇలాంటి పనికిమాలినోళ్ళు మనకి ముఖ్యమంత్రులు. అంటే దేశాన్ని విమర్శించకూడదు. మీరు పార్టీలు ఏ విధంగా విమర్శించుకోండి, బీజేపీని విమర్శిస్తారా, బీఆర్ఎస్ని విమర్శిస్తారా, అది మీ ఇష్టం. ఒకరినొకరు విమర్శించుకోండి, తప్పేమి కాదు. కానీ దేశాన్ని ఎందుకు తీసుకొస్తావు నువ్వు?